హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగిందబ్బా అంటే కృష్ణప్రసాద్ బిందు వాళ్ళ ఇంటికి వెళ్ళి కార్డ్ ఇవ్వడానికి వెళ్ళాడు కదా. అంతకుముందే ఏం జరిగిందబ్బా అంటే అనుకోకుండా శారద వచ్చేసి కృష్ణప్రసాద్ని కలిసిందనమాట. సడన్గా అక్కడ వెళ్తూ ఉంటే కృష్ణప్రసాద్ ఎదురు రావడంతో కలిచేసిందనమాట. అంటే అయినా కూడా అక్కడ కలిసినా కూడా కృష్ణప్రసాద్కి నాకు విడాకులు ఎప్పుడు ఇస్తారండి అనేసి అడిగిందనమాట. కృష్ణప్రసాద్ అయితే ఒప్పుకోలేదనమాట. ఇది ఇలా ఉండగా అక్కడ శరశ్చంద్ర మరియు అపూర్వ అక్కడ శారదకి ఎదురుపడ్డారనమాట. అంటే మీరు విడాకులు తీసుకుంటాము అనేసి చెప్పడమే పెద్ద అబద్ధంలా ఉందే, విడివిడిగా అంటే మీరు కలిసే కలిసే మీరు కార్డ్స్ పంచుతున్నారనమాట. అంటే మీరు విడిపోయే ఉద్దేశం మీకు లేదన్నట్లుంది అనేసి అపూర్వ గట్టిగా అరిచిందనమాట శారదపై. అప్పుడే శారద ఏమనిందంటే, లేదండి నేనేం చెప్తున్నాను కొద్దిగా వినండి వినండి అంటూ ఉంటే అపూర్వ అయితే శారద మాటలు ఏమీ వినకుండా మీకు అసలు విడాకులు తీసుకునే ఉద్దేశమే లేనట్టుంది అనేసి అపూర్వ అయితే శారద మీద చాలా అంటే చాలా మండిపడుతుందనమాట. శారద అప్పుడు ఏమనిందంటే, నిజంగానే అండి ఆయనకి విడాకుల గురించి నేనైతే చెప్తూనే ఉన్నానండి. అందులో నా ఇంకొకటి ఏమంటే కలిసి కార్డ్స్ పంచుతున్నారు అని అంటున్నారు కదా, అదైతే అబద్ధమండి. ఆయన అనుకోకుండా నాకు కలిచారండి, అంతే తప్ప మేమిద్దరూ కలిసి మరి కార్డ్స్ ఇవ్వడం లేదండి అనేసి అనడంతో శరత్చంద్ర అయితే అంటే పెళ్ళి అంటే కార్డ్స్ పనిచేస్తే ఇక పెళ్ళి అయిపోయినట్లే, ఇంకా మనం విడాకులు తీసుకునే ఉద్దేశం ఏం లేదు అనేసి అనుకుంటున్నావా నువ్వు అనేసి శరత్చంద్ర అయితే అప్పుడు శారద పైన అరిచాడనమాట. అప్పుడు శారద ఏం మాట్లాడకుండా అలానే వెళ్ళిపోయిందనమాట. అప్పుడే ఏం జరిగిందబ్బా అంటే కృష్ణప్రసాద్ అయితే బయటికి వచ్చేసి డైరెక్ట్గా ఇంటికి శారద వాళ్ళ ఇంటికి గగన్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడనమాట. అక్కడికి వెళ్ళడంతో ఇక్కడ గగన్ కార్డ్ పైన కృష్ణప్రసాద్ పేరు చూసేసి చాలా అంటే కోపం వచ్చేసింది కాబట్టి డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోయాడనమాట ఇంటికి. అంటే అక్కడ కృష్ణప్రసాద్ మరియు గగన్ ఇద్దరు ఒకరిపైన ఒకరు చాలా అంటే మండిపడుతున్నారనమాట. అంటే గగన్ వచ్చేసి, నువ్వు నాకు తెలియకుండా మా పెళ్లి కార్డు పైన నువ్వు పేరు ఎలా వేయించావు అనేసి చాలా అంటే కోప్పడుతున్నాడు అనమాట. అప్పుడే అక్కడ ఏమన్నాడంటే కృష్ణప్రసాద్, నీకు తెలియకుండా ఏం లేదురా, నీకు తెలిసేలానే కార్డులో పేరు వేయించాను కదా, నువ్వు ఎంత కాదన్నా కూడా నేను నీ తండ్రినే కదరా అనేసి కృష్ణప్రసాద్ అన్నాడనమాట. ఎవరన్నారు నువ్వు, నువ్వు నా తండ్రివి అనేసి నేను ఒప్పుకున్నానా నిన్ను, అలాంటప్పుడు నువ్వెలా చెప్తావు నేను నీ కొడుకుని అనేసి నువ్వు నా తండ్రివి అనేసి అని గగన్ చాలా అంటే చాలా కోపడుతున్నాడు అనమాట.
అప్పుడే గగన్ ఏమన్నాడంటే, నీతోన మాకు అస్సలు ఏది కుదరదు కాబట్టి నీతోన విడిపోవాలి విడిపోవాలి ఎంత అనుకున్నా కూడా నువ్వు ఎందుకు బంధాలు కలుపుతున్నావు అనేసి గగన్ మండిపడ్డాడనమాట. ఇప్పుడే మాకు నీకు ఏ సంబంధం లేకుండా విడిపోవాలి అని అనుకుంటూ ఉన్నాము అనేసి గగన్ అన్నాడనమాట. ఆ మాటలకి విడిపోని బంధం రా, ఎలా ఎలా అంటే నువ్వు నేను దూరం దూరంగా ఉన్నా కూడా నువ్వు నా కొడుకు కాకుండా పోతావారా అనేసి అన్నాడనమాట. అప్పుడే శారద అయితే ఎందుకు విడిపోలేమండి, విడిపోగలము, ఈ విడాకుల పేపర్ మీద మీరు సంతకం పెట్టండి, మేము ఖచ్చితంగా విడిపోతాము, మీకు మాకు ఏ సంబంధం లేకుండా విడిపోతాము అనేసి అనడంతో నా కేపీ అయితే చాలా అంటే చాలా ఆశ్చర్యంతో చూస్తూ ఉన్నాడనమాట. ఎందుకంటే గగన్ కూడా ఒక హ్యాపీ, ఒక మంచి ఉద్దేశం మా అమ్మ తీసుకునింది అనేసి గగన్ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు అనమాట. ఇక్కడ ఇది ఇలా ఉండగా కూతురైతే చాలా అంటే చాలా బాధపడిపోతుందనమాట. అంటే ఎంత కాదనుకున్నా మా నాన్న అనేది ఒక మాట ఉండేది, ఇప్పుడు అది కూడా లేకుండా చేస్తున్నారు ఏంటి అనేసి అనుకుంటూ ఉన్నిందనమాట. కాకపోతే ఇప్పుడే అక్కడ గగన్ ఏమన్నాడంటే, మా అమ్మే చెప్పేసింది ఇక నీతో బంధం వద్దు, ఇన్ని రోజులు మా అమ్మ మెడలో తాళి ఉంది కాబట్టి నిన్ను ఏమీ అనకుండా ఏమీ చేయకుండా వదిలిపెట్టేశాను, కాకపోతే ఇప్పుడు నిన్ను వదిలిపెట్టేదే లేదు, ఎందుకంటే మా అమ్మే విడాకులు కావాలి అనింది కాబట్టి ఆ తాళిబొట్టును తీసేసి పక్కన పెట్టేస్తాను అని అంటుంది కాబట్టి నువ్వు ఖచ్చితంగా మా అమ్మకి విడాకులు ఇచ్చే తీరాలి, రా రా అనేసి కృష్ణప్రసాద్ని చేయి పట్టుకొని గగన్ అయితే లాక్కెళ్ళి సంతకం పెట్టిస్తూ పెన్ను చేతిలోకి ఇచ్చేసి సంతకం పెట్టిస్తూ ఉంటే కృష్ణప్రసాద్కి అయితే చాలా అంటే చాలా కోపం వచ్చేస్తుందన్నమాట. ఎందుకంటే శారదని ఇలా అయినా నేను దగ్గరగా చూసుకోవాలి, కాకపోతే ఇప్పుడు ఈ విడాకులు ఇచ్చేస్తే నేను అది కూడా కోల్పోతాను కదా అనేసి చాలా బాధపడుతూ ఆ కోపంలోనే గగన్ని కొట్టేస్తాడనమాట. ఆ కొట్టడంతో గగన్ అయితే కంట్లో నీళ్లు పెట్టేసుకుంటాడనమాట. అప్పుడే కేపీ ఏమంటాడు అంటే, ఇప్పుడు నిన్ను నేను కొట్టాను కదా, నీకు నా పైన కోపం ఉంది కదా, అయితే నన్ను కొట్టరా, నువ్వు కొట్టరా అనేసి అనడంతో గగన్కైతే చేతులు రాలేదు, సైలెంట్గా అలానే తల దించుకొని నించొని ఉన్నాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel.